మన ఆప్తమిత్రుడు జపాన్ కుప్ప కూలిపోయాడండి. ఒక అతిపెద్ద రెసిషన్లోకి జపాన్ వెళ్ళిపోయింది. సో ఇది నిన్న వచ్చిన వార్తలు, చాలా బాధ వేసింది. ఎందుకంటే భారత్ యొక్క ఎదుగుదల అంటే ఇవాళ మీరు ఒక హైవే మీదకి వెళ్ళారనుకోండి, అద్భుతమైన రోడ్స్ ఉంటాయి. అలాగే ఇంకా మీరు మర్చిపోలేని విషయము, ముంబైలో ఉండే సముద్రము మీద వేసిన మన bridge, Atal Setu bridge, the longest sea bridge in India. So దీనికి ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళు జపాన్. సో ఇంకా చెప్పాలంటే 7 సిస్టర్ స్టేట్స్ అని అంటారు. అంటే నార్త్ ఈస్ట్ భారత్లో ఉండే అత్యంత అద్భుతమైన ఒక సుందర ప్రాంతము, దీన్నే 7 సిస్టర్ స్టేట్స్ అని అంటారు. అంటే మీకు అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, అలాగే మణిపూర్, మిజోరం, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర అంటారు. వీటినే 7 సిస్టర్ స్టేట్స్ అని అంటారు. సో మీకు ఇక్కడ హయ్యెస్ట్ లెవెల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం డెవలప్ చేయాలి. ఎలా చెయ్యగలరు అంటే బే ఆఫ్ బెంగాల్, అంటే నార్త్ ఈస్ట్లో మీకు సముద్రం ఉండదు కదండి. సో దీనికి జపాన్ వాళ్ళు ఇచ్చిన ప్లాన్, మొన్నటికి మొన్న ఒక కాన్క్లేవ్ జరిగింది. భారత్, జపాన్, బంగ్లాదేశ్ ఈ 3 దేశాల మధ్య ట్రైలాటరల్ టైస్. సో ఈ కాన్క్లేవ్లో వీళ్ళు ఏమన్నారు, బంగ్లాదేశ్లో ఉండే బే ఆఫ్ బెంగాల్ని వాడుకుంటూ మనము 7 రాష్ట్రాలను కూడా డెవలప్ చెయ్యగలము. ఎవరు మాట్లాడుతున్నారు? జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ. అంటే ఈ అటల్ సేతు బ్రిడ్జ్ అని చెప్తున్నాను చూసారా, దానికి ఫండింగ్ ఇచ్చిన వాళ్ళు, అప్పులు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు భారతదేశానికి ఇలాగ ఈ 7 సిస్టర్ స్టేట్స్ను డెవలప్ చేద్దాము, చాలా బాగుంటుంది, మన లాజిస్టిక్స్ని ఇంప్రూవ్ చేసుకుంటే మన వ్యాపారం పెరుగుతుంది. అంటే భారత్తో కలిసిమెలిసి వర్క్ చేయాలి అనుకునే ఒక అద్భుతమైన దేశము జపాన్ అండి. అంటే ఎలాగైతే ఫ్రాన్స్ని మనము లక్ష్మణుడు అంటున్నామో, జపాన్కి కూడా అలాంటి ఒక పేరు పెట్టాలి. ఎప్పుడు మనతోనే ఉంటారు. ఇంకా చెప్పాలంటే చాలామందికి తెలియదు, 2011 సరిగ్గా ఫిబ్రవరి 14 మీరు చూసారనుకోండి, మీకు ప్రపంచములో రెండవ అతిపెద్ద జీడిపి కలిగిన దేశం ఎవరు? జపాన్. అదే రోజు చైనా వాడు జపాన్ని బీట్ చేశాడు. అంటే అమెరికా, జపాన్ తరువాతే చైనా ఉండేది. ఎప్పుడు? 2011 వరకు. సరిగ్గా 2011 ఈ నెల ఫిబ్రవరి చైనా వాడు జపాన్ని ఓవర్టేక్ చేశాడు. మరి అప్పుడు భారత్ యొక్క పొజిషన్ అన్నారనుకోండి, 2012లో ఇండియా యొక్క పొజిషన్ అంటే మనము 11th ప్లేస్లో ఉండేవాళ్ళమండి. ఇవాళ ఎక్కడ ఉన్నాము? 5th పొజిషన్లోకి వచ్చేసాం. మొన్నటికి మొన్న లాస్ట్ ఇయర్ మనం ఆల్మోస్ట్ 4th పొజిషన్కి వచ్చామండి. మళ్ళీ మీకు జర్మనీ వాళ్ళు పుంజుకోవడంతో మనం ఇవాళ 5th పొజిషన్లోనే ఉన్నాం. దీనిని అఫీషియల్గా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ధృవీకరించాలి. కరెక్ట్గా ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ అంటే ఫిస్కల్ ఇయర్లో వాళ్ళు దీనిని అంటే ఈ స్టాటిస్టిక్స్ తీసి భారత్ యొక్క పొజిషన్ని వాళ్ళు జీడిపిలో మనం ఎక్కడ ఉన్నాం, నామినల్ జీడిపి, సో దీని గురించి వీళ్ళు మాట్లాడతారు. కానీ ఇవాళ ఏం జరిగింది? 3rd పొజిషన్లో ఉండే జపాన్ తీవ్ర స్థాయిలో మీకు ఒక రిసిషన్లోకి వెళ్ళిపోయారు.
అంటే ఇంకా కూడా డిప్రెషన్లోకి వెళ్ళలేదండి. డిప్రెషన్ అంటే ఏంటి? ఒక సంవత్సరములో దేశము యొక్క ఆర్థిక వ్యవస్థ ఎక్కడా పుంజుకోలేదు, అంటే వాళ్ళు డౌన్ఫాల్లోనే ఉన్నారు. అప్పుడు దీన్ని ఏమంటారు? ఆ దేశము డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అంటారు. ఇవాళ వీళ్ళు రిసెషన్లో ఉన్నారు. రిసెషన్ అంటే ఏంటి? మీకు థర్డ్ క్వార్టర్, ఫోర్త్ క్వార్టర్ అంటే 6 నెలలు, 6 నెలల్లో వీళ్ళ జీడిపి ఎదగడానికి ఎటువంటి అవకాశాలు లేవు. అలాగే ఇంట్రెస్ట్ రేట్ అనేది పెరుగుతూనే ఉంది. మీకు ఎక్కడా కూడా ప్రజలు ఒక షాపులోకి వెళ్ళి పలానా వస్తువు కొనవచ్చు, బాబాయ్ కొనలేము, ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉంది, ధరలు చాలా ఎక్కువ ఉన్నాయి, మనము ఇక్కడ ఇవి కొనకూడదని చెప్పి నిర్ణయాలు తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా ఆ దేశములో ప్రజలు వస్తువులను కొనడము, సరుకులను కొనడము ఆపేశారు అనుకోండి, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. జపాన్లో ఇవాళ ఇదే జరిగింది. మీకు ఆ దేశ పౌరులు రోడ్ల మీదకి వచ్చి సూపర్ మార్కెట్స్లోకి వెళ్ళి ఈ ఈ వస్తువులు కొనే పరిస్థితి లేదు. ఎందుకు? ధరలు చాలా చాలా ఎక్కువ, అంటే ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి మేము కొనము అని చెప్పి మీకు అంత స్ట్రాంగ్ ఎకానమీకి సంబంధించిన ప్రజలు ఈ నిర్ణయాలు తీసుకున్నారు. తీసుకోవడము మీరు ఒక బంగారము వజ్రాలు కాదండి, మామూలు పళ్ళు, కాయగూరలు, డైలీ వాడే సరుకులు, వీటిని కూడా మేము కొనలేం, మా జపాన్లో ధరలు ఎక్కువ ఉన్నాయి అన్నారు. దాంతో మీకు ప్రభుత్వం ఏం చేసింది? ఇంట్రెస్ట్ రేటుని హై లెవెల్లో ఉంచి ఏదో ఒక రకంగా వాళ్ళ ఎకానమీని కాపాడుకుందాం అనుకున్నారు. కానీ ఇవాళ ప్రజలు కొనకపోతే, ప్రజలే కదండి దేశము, వాళ్ళు మేము ఇలా కొనము. ఇప్పుడు మీ దేశంలో పెట్రోల్ ధర 100 రూపాయలు ఉందండి, సడన్గా మీరు ఇన్ఫ్లేషన్ పెరిగి 250 రూపాయలు అన్నారు. వెంటనే బైకులు నడిపేవాళ్ళు, కార్లు నడిపేవాళ్ళు, మేము ఇక పెట్రోల్ డీజిల్ వేసుకోము, ఇళ్లలోనే మా కార్లు బైకులు ఉంచేస్తాము, నడిచే వెళతాము, పబ్లిక్ ట్రాన్స్పోర్టే వాడతాం, ఏంటి ఏ మెట్రోనో లోకల్ ట్రైన్సో బస్సులో వాడతామా అన్నారు అనుకోండి, మీ దేశ పరిస్థితి ఏంటి అంటే ఇంతంత పెట్రోల్ డీజిల్ అవసరం మీకు ఉండదు. ఇమీడియట్గా మీకు ఏమవుతుంది? రేట్స్ అంతా కూడా పడిపోతాయి. పడిపోయిన తరువాత మీరు ఆర్థికంగా ఎదగలేరు. ఇదే జరిగింది. సో కాబట్టి ఇవాళ జపాన్ ఇన్వేరియబుల్గా వాళ్ళ ఇంట్రెస్ట్ రేటును కట్ చేయాలి. కట్ చేస్తే వాళ్ళు ఇంకా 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 కూడా రిసెషన్లోకి పడిపోతారు. సో ఇది మన ఆప్త మిత్రుడు జపాన్ యొక్క పరిస్థితి. మరి దీని యొక్క రెపర్కషన్స్, పర్యవసానం చూశారు అనుకోండి, ఫోర్త్ పొజిషన్లో ఉండే జర్మనీ ఇవాళ థర్డ్ పొజిషన్కి వెళ్ళింది. అంటే ఇది ఎలా చెప్పాలంటే 591 మీకు ట్రిలియన్ యెన్స్ అని అంటారు. ఇది వాళ్ళ జీడిపి. అంటే మీకు 5.7% నామినల్ జీడిపి అనేది 2023లో ఉండింది. ఓవరాల్గా వీళ్ళు క్యాల్కులేట్ చేశారు. ఎవరు చేస్తారు ఇదంతా? ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు చేస్తారు. సో వాళ్ళు క్యాల్కులేట్ చేసి ఏం చెప్పారంటే ప్రస్తుతము జపాన్ యొక్క నామినల్ జీడిపి 4.2 ట్రిలియన్లో ఉంది.
అంటే 5.7 ట్రిలియన్ అనేది 2023లో యావరేజ్ నామినల్ జీడిపి. ఓవరాల్గా తీసినప్పుడు 4.2 ట్రిలియన్లోనే వీళ్ళు ఉన్నారు. 4.2 ట్రిలియన్ USD అండి, అమెరికన్ డాలర్స్తో క్యాల్కులేట్ చేశారు. అదే మీరు జర్మనీని చూసారనుకోండి, 4.46 ట్రిలియన్లో ఉన్నారు వాళ్ళు USD. అంటే ఏంటి, జపాన్ కన్నా జర్మనీ ఎక్కువ ఉంది. అలాగే వాళ్ళ నామినల్ జీడిపి కూడా 6.3%తో ఉండడము జర్మనీని ఇవాళ థర్డ్ పొజిషన్లో పెట్టేశారు. అంటే భారత్ జర్మనీని ఓడిస్తుందని చెప్పి నేనే మాట్లాడాను, 2-3 వీడియోస్లో మాట్లాడాను. కానీ ఇవాళ మనము జపాన్ని ఓడించే పొజిషన్లో ఉండాలి. అంటే నెక్స్ట్ 2 ఇయర్స్ 2026 వచ్చే నాటికి మనం జర్మనీ అనండి, జపాన్ అని మాట్లాడాలి. కానీ ఇవాళ జపాన్ అండ్ జర్మనీ థర్డ్ పొజిషన్లో ఉంది కదా, వాళ్ళని ఓడించడానికి ఇంకా మనకు 2 ఏళ్ళు పడుతుంది. మధ్యలో ఎవరున్నారు? మన క్లోజెస్ట్ ఎయిలీ, మన బెస్ట్ ఫ్రెండ్ జపాన్ ఉంది. సో జపాన్ని మనం ఈ నామినల్ జీడిపిలో ఓడించి, జర్మనీని ఓడించి చైనాకు నెక్స్ట్ లెవెల్లో మనం వెళ్ళాలి అనేది మన టార్గెట్ అవ్వచ్చు. కానీ మన ఆప్తమిత్రుడు ఓడిపోతున్నాడు అన్నప్పుడు మనకి బాధగా ఉంటుంది కదా. భారత్ ఎదిగితే మేము కూడా ఎదుగుతున్నాము అని చెప్పి ఒక గట్టి నమ్మకంలో ఉండే జపాన్ ఇవాళ ఇలాగ పతనమైపోవడము, ఇలాగ వీళ్ళు రిసిషన్లోకి వెళ్ళిపోవడము, గత 6 నెలల నుంచి వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా చాలా బ్యాడ్గా ఉండడము. మరి దీనికి కారణాలు ఏమిటి అంటే, ఫస్ట్ చెప్పాను కదండి, అక్కడ మీకు ఏజింగ్ పాపులేషన్ అనేది బాగా పెరుగుతూ వస్తుంది. అంటే మీకు ఉద్యోగాలు చేయడానికి, దేశము ఎదగడానికి పనులు చేసే యువత అనేది మీకు జపాన్లోనూ కనిపించడం లేదు, చైనాలోనూ కనిపించడం లేదు. జపాన్ యొక్క బద్ద శత్రువు చైనా, వాడి పొజిషన్ అలాగే ఉంది, జపాన్ పొజిషన్ కూడా అలాగే ఉంది. చైనా వాడు చెప్పడు, జపాన్ వాడు ఒక డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఓపెన్గా మేము రిసెషన్లో ఉన్నాము, ఇది మా ఆర్థిక పరిస్థితి అని చెప్పి వీళ్ళు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళకి చెప్పారు. వాళ్ళు ఇవాళ 4th పొజిషన్లో ఉండడము, ఇండియా నెక్స్ట్లో ఉండడము, ఇదంతా కూడా మీకు 2 ఏళ్లలో మారిపోతుంది అన్నప్పుడు ఒకవైపు సంతోషము, ఇంకొక వైపు అయ్యో జపాన్ ఇలా అయిపోయిందే, ప్రపంచంలో the second largest మీకు ఎకానమీ అని చెప్పుకున్నాము, ఇవాళ వీళ్ళు 4th పొజిషన్కి వచ్చారన్న బాధ మనలో ఉంటుంది. మరి జపాన్ యొక్క ఈ పతనాన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.